అడిగే కాంబినేషన్ అండి chocolate border. Chocolate border present చాలామంది సో లైక్ చేస్తున్నారండి. మనం గద్వాల్లో ఏ శారీస్ చూపిస్తున్నా చాక్లెట్ కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఇవే కాదండి, సో మీరు ఖచ్చితంగా వన్ సైడ్ బార్డర్ అండి, అంటే బాటమ్ బార్డర్ బిగ్ వస్తుంది, అబోవ్ బార్డర్ ఏమో స్మాల్ వస్తుంది. అలా వద్దండి, మాకు టూ సైడ్ బార్డర్ కొంచెం స్మాల్ బార్డర్ కావాలనుకుంటే చెక్స్లోనే అవైలబుల్ ఉంది. మీకు రిచ్ పళ్ళు వస్తుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. ఈ వీడియోలో మీకు ఈరోజు గద్వాల్ శారీస్ అండి. అంటే ఎప్పుడూ కూడా మీకు గద్వాల్ శారీస్లో బుటీస్ మోడల్స్ చూపిస్తున్నాం కదా. సో చాలామంది ఈ మధ్య కాల్స్ కూడా చేస్తున్నారండి, మెసేజ్ కూడా చేస్తున్నారు. షాప్కి వచ్చిన వాళ్ళు కూడా గద్వాల్లో చెక్స్ ప్యాటర్న్ ఎక్కువ అడుగుతున్నారు. అంటే చెక్స్ డిజైన్ ఉండాలి, మొత్తం బుటీస్ లేకుండా అండి, బుటీస్ రావు వీటికి, మొత్తం చెక్స్ ప్యాటర్న్లో శారీ అంతా వస్తుంది. రిచ్ పళ్ళు కాంబినేషన్ చాలా బాగుంటాయి శారీస్ అయితే. సో ఈ వీడియోలో అయితే మొత్తం కంప్లీట్గా ఆ కలెక్షన్ చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న designs Gadwal checks pattern designs అండి. వీడియోలో కంప్లీట్గా మీకు చెక్స్ ప్యాటర్నే చూపిస్తున్నాను. శారీలో పైట్ చెంగు మాత్రం రిచ్ పళ్ళు వస్తుంది. అండ్ బార్డర్ మీకు చూడండి, so H F zari combination border with royal blue colour వస్తుంది. అండ్ శారీ అంతా కూడా మీరు చూసుకుంటే చెక్స్ డిజైన్ వస్తుందండి. సో చాలా బాగుంటుంది. అండ్ బార్డర్స్ కూడా టూ బార్డర్స్ డిఫరెంట్ అండి. పైన ఏమో మీకు వన్ ఇంచ్ బార్డర్ వస్తుంది, బాటమ్ వచ్చేది మాత్రం సో గద్వాల్ బార్డర్. మీకు టెంపుల్ బార్డర్ కాంబినేషన్ కూడా ఉంటుంది బార్డర్లో. ఇదంతా ఈ టెంపుల్ బార్డర్ మాత్రం థ్రెడ్ వీవింగ్ వస్తుంది. శారీలో లుక్ వైజ్గా మాత్రం టెంపుల్ బార్డర్ మంచి లుక్ వస్తుంది. అండ్ శారీ అంతా కూడా చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. అండ్ ఇందులో యూస్ చేసే జరీ మీకు హెచ్ఎఫ్ జరీ, అంటే the best quality zari use చేస్తామండి. ఫ్యాబ్రిక్ కూడా కాటన్ మాత్రమే ఉంటుంది. శారీ ఓవరాల్ లుక్ చూసుకుంటే ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది. గద్వాల్ శారీస్ అంటే బ్లౌజెస్ రావండి, వితౌట్ బ్లౌజ్ శారీ వస్తుంది మీకు. Saree price one triple nine free shipping. And ఈ శారీస్ అన్నీ కూడా so Bhavana handlooms own manufacturing అండి. మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్ ఇదంతా కూడా సొంత మగ్గాల మీద నేసిన చీరలు ఇవన్నీ కూడా. సో మీకు స్టాక్ వచ్చింది ఇప్పుడే, సో కంప్లీట్గా వీడియో కూడా ఇప్పుడే చేసేస్తున్నాను. కలర్స్ మాత్రం చాలా బాగా వచ్చాయండి. ఈసారి మాత్రం మంచి మంచి కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఈ కలర్ చూడండి, orange with sky blue colour combination. So మీకు శారీస్లో ఈ వీడియోలో చూపించే కలర్స్లో బార్డర్ కలర్స్తో పాటు శారీ కలర్స్ కూడా డిఫరెంట్గా ఉంటున్నాయండి. సో వీడియో పూర్తిగా చూడండి క్లియర్గా. మీకు గద్వాల్ చెక్స్ ప్యాటర్న్ డిజైన్స్ చాలా బాగుండబోతున్నాయి. అండ్ ఇందులో ఇంకొక beautiful combination, so green colour అండి. బార్డర్ మీకు గ్రీన్ వచ్చింది, సో పైట్ చెంగు కూడా గ్రీనే వస్తుంది. అండ్ శారీ అంతా చూడండి కాంబినేషన్. సో ఇప్పుడు వస్తున్న అకేషన్స్, చిన్న చిన్న ఫెస్టివల్స్కి, మ్యారేజెస్కి so Gadwal checks pattern designs చాలా బాగుంటాయండి, మిస్ కావద్దు. సో మీకు కలర్స్ కూడా చూడండి, డార్క్ కలర్స్ ఉంటాయి, లైట్ కలర్స్ ఉంటాయి. వీడియోలో కలర్స్ మీకు అన్ని కలర్స్ మ్యాక్సిమం అవైలబుల్ ఉంటుంది.
అండ్ ఈ శారీస్ మీకు స్పెషల్ ఏమిటంటే సో ఏజ్ ప్రిఫరెన్స్ ఉండదండి మీకు. అంటే ఈ శారీస్కి బుటీస్ రావట్లేదు, చెక్స్ వస్తున్నాయి. సో ఈ చెక్స్ రావడం వల్ల మీకు ఏజ్ ప్రిఫరెన్స్ అంటూ అసలు ఉండదు. ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్నా శారీస్ లుక్ వస్తుంది. సో ఎయిటీన్ ప్లస్ ఇయర్స్ నుంచి ఏజ్ నుంచి సో ఏ ఏజ్ వాళ్ళకైనా శారీస్ చాలా బాగుంటాయి. అందులో కూడా ఇవి వన్ సైడ్ బార్డర్ వస్తున్నాయి మీకు చూడండి. వన్ సైడ్ బార్డర్ కాంబినేషన్ చాలా మంచి లుక్ వస్తుంది. లుక్ వైజ్గా దూరం నుంచి చూసినప్పుడు మాత్రం పట్టు లుకింగ్ ఉంటుంది, బట్ కాటన్లో మాత్రమే మీకు వస్తుంది. శారీ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ ఉందండి. సో మీరు అడుగుతున్నారు కాబట్టి చెక్స్ ప్యాటర్న్ డిజైన్స్ కంప్లీట్గా ఒక వీడియో మొత్తం చూపిస్తున్నాను. లేదు మాకు బూటీస్ టైప్ కావాలన్నా కానీ సో విత్ బుటీస్ వచ్చి మీకు వన్ సైడ్ బార్డర్ ఉంది, టూ సైడ్ బార్డర్ ఉంది, మినీ గద్వాల్. సో మీకు మీడియం ప్రైస్ వస్తుంది. Mini Gadwal eight double nine రూపీస్లో ఉంటుంది. ఒకవేళ మినీ గద్వాల్లో అయినా ప్రజెంట్ అవి కూడా స్టాక్ వచ్చాయండి. లేటెస్ట్ లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయి. మీకు ఏ డిజైన్ కావాలన్నా గద్వాల్లో మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. సో ఫొటోస్ ఖచ్చితంగా పంపిస్తాము, ఇప్పుడే మెసేజ్ చేయండి. అండ్ ఈ శారీస్ మీరు ఆర్డర్స్ చేసిన తర్వాత పార్సిల్స్ అనేవి డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి మనం పంపిస్తామండి. అంటే ఒకవేళ మీరు ఉంటున్న ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఆల్టర్నేటివ్గా ఇండియన్ పోస్ట్ నుంచి శారీస్ పంపిస్తాము. బట్ మనం పంపించే ప్రతి శారీ ప్రతి పార్సిల్ కూడా మీ ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. And mango yellow colour with royal blue colour border. So ఎంత బాగుందో చూడండి కాంబినేషన్. సో చాలా బాగున్నాయి కలర్స్ మాత్రం. అండ్ మళ్ళీ చెప్తున్నాను, ఇవన్నీ కూడా మన హ్యాండ్లూమ్ శారీస్ ఓన్ ప్రొడక్షన్, సొంత మగ్గాల మీద నేసిన చీరలు కాబట్టి మీకు ప్రైస్ చాలా రీజనబుల్ ప్రైస్కి వస్తుంది. సో ఈ శారీ కూడా చాలా బాగుంది, ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ చూడండి, చాలామంది అడిగే కాంబినేషన్ అండి, chocolate border. Chocolate border present చాలామంది సో లైక్ చేస్తున్నారండి. మనం గద్వాల్లో ఏ శారీస్ చూపిస్తున్నా చాక్లెట్ కలర్స్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. ఇవే కాదండి, సో మీరు ఖచ్చితంగా ఈ కలర్ కాంబినేషన్లో శారీస్ కావాలన్నా కానీ అప్కమింగ్ వీడియోస్లో మనం మన ప్రొడక్షనే కాబట్టి వచ్చే వీడియోస్లో ఖచ్చితంగా ఆ ఆ కలెక్షన్ కూడా చూపిస్తాను. జస్ట్ మీరు ఎలాంటి కాంబినేషన్ కావాలి, బార్డర్ ఏ కలర్ ఉండాలి, శారీ ఏ కలర్ ఉండాలి అనేది కామెంట్ చేయండి. ఖచ్చితంగా అలాంటి ప్రొడక్షన్ కూడా మనం మన ప్రొడక్షనే కాబట్టి ఖచ్చితంగా చేద్దాం. ఇలా వస్తుంది శారీ. అండ్ ఈ శారీస్ అన్నీ మీరు ఆన్లైన్ నుంచి తీసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో కూడా తీసుకోవచ్చు అండి శారీస్ అనేవి. షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట, చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar కోదండ రామాలయం టెంపుల్ దగ్గర షాప్ ఉంటుంది. మీరు డైరెక్ట్గా షాప్కి వచ్చి షాప్లో ఉన్న కలెక్షన్స్, వెంకటగిరి శారీస్ కానీ, గద్వాల్ శారీస్, కంచి హ్యాండ్లూమ్ కాటన్స్, ఇలాగ ఆల్ డిజైన్స్ మీరు చెక్ చేసి మీకు ఏ ఏ శారీస్ నచ్చితే అవి మీరు తీసుకోవచ్చండి. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో శారీ చూడండి, వీడియోలో మొత్తం ఫార్టీ కలర్స్ చూపిస్తున్నానండి. ఫార్టీ శారీస్ ఉన్నాయి వీడియోలో అయితే. సో క్లియర్గా చూడండి. మీకు చెక్స్ ప్యాటర్న్ కావాలని అడుగుతున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మిస్ కావద్దు. మంచి కలెక్షన్ వచ్చింది ఈ వీడియోలో మాత్రం. సో ప్రైస్ కూడా one triple nine free shipping.
ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton ప్రొడక్ట్స్లో మాత్రమే మన కలెక్షన్ ఉంటుందండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ డిజైన్స్ మీకు handloom sarees, printed sarees, Narayanpet sarees, ప్రింటెడ్లో కూడా మీనా, పల్లవి బ్రాండెడ్ శారీస్ నుంచి మన ఓన్ ప్రొడక్షన్ వరకు అన్ని రకాల కాటన్ చీరలు మన దగ్గర అవైలబుల్ ఉంటుంది. కాటన్ మాత్రమే ఉంటుందండి. సో ఈ శారీ మన గ్రే కలర్లో ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. అంటే గద్వాల్ శారీస్కి బ్లౌజెస్ రావండి. ఇవే కాదు, ఏ శారీస్ కైనా గద్వాల్ అంటే బ్లౌజులు రావండి. సో మీకు మ్యాచింగ్ బ్లౌజ్ కాంబినేషన్స్ కావాలి, బ్లౌజెస్ చూస్తామన్నా కానీ మన దగ్గర బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఫొటోస్ పంపిస్తాము. సో శారీతో పాటు బ్లౌజ్ కూడా మీరు ఆర్డర్స్ చేయొచ్చు. లేదా మీకు పెట్టుబడులకు కావాలన్నా కానీ హోల్సేల్ ప్రైజెస్కే మీకు బ్లౌజెస్ అనేవి సప్లై చేస్తాం. హోల్సేల్ రేట్స్ కోసం ఇప్పుడే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అండ్ ఈ గద్వాల్ శారీస్ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంటుందండి. ఫ్రీ షిప్పింగే ఉంటుంది. మీకు ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమీ ఉండవు. ఇండియాలో మీరు ఎక్కడి నుంచి ఏ ప్లేస్కి పంపించాలన్నా కానీ మన పార్సిల్ అనేది వెళ్తుంది. ఖచ్చితంగా మీరు ఆర్డర్స్ చేసి సో అడ్రస్ పంపిస్తే ఏ లొకేషన్కైనా హోమ్ డెలివరీ ఉంటుందండి. ప్రతి పార్సిల్ మీకు ఇంటికే వచ్చి పార్సిల్ అనేది ఇచ్చి వెళ్తారు. సో ఇలా వస్తుంది. అండ్ ఇంకొక colour combination, so pink colour వచ్చింది బోర్డర్, మీకు పైచింగ్ కూడా పింక్ కలర్లో వచ్చింది. డార్క్ గ్రీన్ కలర్ ఏమో మీకు శారీ విత్ చెక్స్ ప్యాటర్న్ అండి. మళ్ళీ చూపిస్తున్నాను చూడండి, చెక్స్ ప్యాటర్న్లోనే మీకు ప్రతి శారీ వస్తుంది. అండ్ బార్డర్స్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. So dark sky blue colour మీకు బార్డర్ అండ్ శారీ ఏమో మెంతి పచ్చ కలర్, డార్క్ మెంతి పచ్చ కలర్ అండి. ఇందులో వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి అవే నచ్చడం వలన కొంచెం ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. సో వీడియో చూసినప్పుడే మీకు శారీ నచ్చితే వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్స్ చేయొచ్చు. అండ్ ఇంకొక కలర్ అండి. సో కాంబినేషన్, ఒకవేళ మీకు వీడియోలో డిజైన్ కానీ కలర్స్ కానీ అర్థం కాకపోయినా క్లియర్గా మా సో వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు ఫొటోస్ పంపిస్తాం. ప్రతి శారీ ఫోటో క్లియర్గా సెండ్ చేస్తాం. మీరు ఫొటోస్లో చెక్ చేసి కలర్స్ డిజైన్స్ మీరు క్లియర్గా చెక్ చేసి డీటెయిల్స్ కూడా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేయొచ్చండి. Sky blue colour border with dark pink colour వచ్చింది. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ శారీ మీకు కలర్స్ కూడా పోవండి. చాలామంది సో గద్వాల్ శారీస్ కలర్స్ ఏమైనా పోతాయని అడుగుతున్నారండి. సో ఖచ్చితంగా కలర్స్ మాత్రం పోవండి. ఇవి హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్, అది కాక మన ప్రోడక్ట్ కాబట్టి ఖచ్చితంగా చెప్తున్నాను, కలర్స్ మాత్రం అసలు పోవు, కలర్ గ్యారంటీ ఉంటుంది. అండ్ ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకో combination pink colour border with navy blue, dark navy blue colour అండి శారీ. సో చాలా బాగుంది. సో డార్క్ కలర్స్ కూడా ఎక్కువగా లైక్ చేస్తూ ఉంటారు కదా, సో అందుకే డార్క్ కూడా మీకు ఎక్కువ చూపిస్తున్నాను కలెక్షన్స్ అనేవి.
సో ఇంకో కలర్ అండి. సో ఇది లైట్ కలర్ వచ్చింది చూడండి, ఆరెంజ్ షేడ్లో కొంచెం light shade with royal blue colour border వచ్చింది. అండ్ వీడియో కొంచెం లెంత్ అయినప్పటికీ ప్రతిసారి మీకు డిజైన్ క్లియర్గా అర్థమవుతుందని సో ప్రతిసారి ఓపెన్ చేసి క్లియర్గా చూపిస్తున్నాను, చెక్ చేయండి. ఇలా వస్తుంది. అండ్ స్కై బ్లూ బార్డర్ అండి, ఇంకొక బ్యూటిఫుల్ కలర్. ఇవే కాదండి, ఎస్టర్డే కూడా వీకెండ్ స్పెషల్ కలెక్షన్ మీకు చూపించాము. సో అవి ఆఫర్లో సేల్లో ఉన్నాయి ఎస్టర్డే శారీస్. మీకు కొంచెం సేల్లో శారీస్ కావాలంటే ఆఫర్స్లో ఎస్టర్డే వీడియో చెక్ చేయండి, టాప్స్ కూడా అందులో చూపించాము. సో ఒకవేళ మీకు ఆ కలెక్షన్ కావాలన్నా మీకు సెండ్ చేస్తాము. అండ్ ఈ ఈ ఈ శారీ ఇలా వచ్చింది. అండ్ చాలామంది ఈ శారీస్కి, గద్వాల్ శారీస్కి మెయింటైన్ చేయాలా, గంజి పెట్టడం, స్టార్చ్ పెట్టడం లాంటివి చేయాలని అడుగుతున్నారండి. ఖచ్చితంగా ఈ శారీసే కాదండి, మీరు కాటన్లో ఏ ప్రోడక్ట్ తీసుకున్నా సరే ఖచ్చితంగా మీరు మెయింటెనెన్స్ చేయాలి. నేను చాలా వీడియోస్లో మీకు చెప్తున్నాను, మీరు మెయింటెనెన్స్ అంటే రోజు కాదండి, ప్రతిసారి కాదు, అప్పుడప్పుడు మీరు వాష్ చేసేటప్పుడు గంజి పెడుతూ ఐరన్ చేస్తూ ఉంటే శారీస్ లైఫ్ టైం బాగుంటుంది, చాలా బాగుంటాయి. అండ్ సో ఖచ్చితంగా మీరైతే మెయింటెనెన్స్ చేస్తూ ఉండాలి. ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కాంబినేషన్ అండి, స్కై బ్లూ విత్ గ్రీన్. ఇలాంటి కలర్సే చాలా ఫాస్ట్ అయిపోతూ ఉంటాయి. సో మనం కలర్కి త్రీ టు ఫోర్ మన దగ్గర అవైలబుల్ ఉన్నప్పటికీ వీడియోస్లో చాలామంది అడగడం వలన మెయిన్గా కొన్ని కలర్స్ అయిపోతూ ఉండే ఛాన్స్ ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఇప్పుడు వీడియో చూస్తున్నారంటే మీకు ఈ కలర్ నచ్చిందంటే ఫస్ట్ మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకోండి, ఆ తర్వాత మీరు నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. ఇలా వస్తుంది. అండ్ మీకు షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్ చేసిన ప్రతిసారి కూడా మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి, మీరు ఎక్కడి నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేశారన్న మీ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం డిపెండ్ అయి ఉంటుందండి. బట్ ఫాస్టెస్ట్ షిప్పింగ్ ప్రతి కొరియర్ కూడా మనం చాలా ఫాస్ట్గా షిప్ చేయడానికి ట్రై చేస్తామండి. అండ్ మళ్ళీ మీకు చెప్తున్నానండి, సో ఇంత బ్యూటిఫుల్, ఇంత బెస్ట్ క్వాలిటీలో ఉన్న శారీస్ ఈ ప్రైస్లో మీకు వస్తున్నాయి అంటే మాత్రం ఖచ్చితంగా అది మన హ్యాండ్లూమ్ శారీస్ కలెక్షన్స్లో మాత్రమే మీరు చూస్తారు. సో గద్వాల్ శారీస్ అనే కాదండి, మీరు ప్రింటెడ్ శారీస్ కాడ నుంచి హ్యాండ్లూమ్ వెరైటీస్ ఏది తీసుకున్నా సరే మీకు ప్రైస్ డిఫరెన్స్ చాలా ఉంటుంది కంపేరింగ్ టు అదర్ మార్కెట్స్. మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అనేది మన హ్యాండ్లూమ్ శారీస్ ప్రోడక్ట్ మీకు ఇస్తుంది. అండ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక classic colour dark orange or dark dark yellow combination with green కలర్లో వచ్చింది బార్డర్ అండ్ పళ్ళు. అండ్ ఎక్కువగా ఫెస్టివల్స్కి అడిగే కాంబినేషన్స్లో ఇదొకటి, ఎల్లో కలర్లో వచ్చిన కాంబినేషన్స్ ఎక్కువగా అడుగుతూ ఉంటారు. And dark orange with green అనేది కూడా చాలా బాగుంటుంది. సో ఇలా వస్తుంది శారీ అనేది. అండ్ ఈ శారీస్ లెంత్ కూడా మీకు so five point five zero meters length వస్తుందండి. సో ఐదున్నర మీటర్లు ఖచ్చితంగా శారీ ఉంటుంది. అండ్ ఈ శారీ వెయిట్ కూడా చాలా తక్కువ ఉంటుంది. సో క్వాలిటీలో మాత్రం మళ్ళీ చెప్తున్నాను, బార్డర్లో యూజ్ చేసే జరీ కాంబినేషన్ నుంచి శారీలో యూజ్ చేసే కాటన్ థ్రెడ్ వరకు ప్రతిదీ కూడా మంచి క్వాలిటీలోనే మీకు వస్తుంది.
అండ్ మన కలెక్షన్స్ మీరు ఎక్కువగా చెక్ చేయాలంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి డైలీ వచ్చే కలెక్షన్స్ మీరు చెక్ చేయొచ్చు. మన వాట్సాప్ గ్రూప్ ఉంటుందండి, డిస్క్రిప్షన్లో ఉంది గ్రూప్ అనేది, గ్రూప్ లింక్ అనేది ఒకసారి చెక్ చేయండి. లేదా మనకు వాట్సాప్లో మెసేజ్ చేసినా మిమ్మల్ని గ్రూప్లో యాడ్ చేస్తాము. గ్రూప్లో ఏంటంటే డైలీ మీరు చెక్ చేయొచ్చు. మార్నింగ్ అనేది మనం కలెక్షన్స్ అప్డేట్ చేస్తూ ఉంటాం గ్రూప్స్లో. మీరు డైలీ కలెక్షన్స్ చెక్ చేసి మీకు ఎప్పుడు శారీస్ నచ్చుతాయో అప్పుడు మెసేజ్ చేసి ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇప్పుడు శ్రావణ మాసం స్పెషల్గా పెళ్ళిళ్ళు ఉన్నా కానీ, ఆర్ ఫంక్షన్స్ ఉన్నా కానీ, పెట్టుబడులు ఉన్నా కానీ, సో మీకైతే శారీస్ కానీ బ్లౌజెస్ కానీ చాలా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇస్తామండి, హోల్సేల్ ప్రైస్కి. పెట్టుబడులకి కావాలంటే మాత్రం ఖచ్చితంగా మిస్ కావద్దు మన కలెక్షన్. కాటన్ శారీస్ ఎక్కువగా యూజ్ చేయండి. సో మీకు పెట్టుబడులు కూడా ఖచ్చితంగా మీరు యూజ్ చేయాలి. సో బ్లౌజ్ పీసెస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి, మర్చిపోవద్దు. ఇలా వస్తుంది శారీ. అండ్ ప్రజెంట్ కూడా బ్లౌజ్ పీసెస్లో లేటెస్ట్ డిజైన్స్ కూడా వచ్చాయండి. మీకు ప్రతి కలెక్షన్ పంపిస్తాము ఖచ్చితంగా, ఫొటోస్లో ఖచ్చితంగా పంపిస్తాము. లేదు మీరు దగ్గర లొకేషన్స్లో ఉన్నారు మన షాప్ కంటే ఖచ్చితంగా షాప్కి ఒకసారి రండి. షాప్ దగ్గరకు వచ్చి షాప్లో ఉండే కలెక్షన్స్ అన్నీ మీరు చెక్ చేయండి. బ్లౌజెస్, శారీస్ ప్రతి కలెక్షన్ చెక్ చేసి మీకు ఏవి నచ్చితే అవి వెంటనే మీరు షాప్లో నుంచి కూడా తీసుకోవచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో రేర్ కలర్ అని చెప్పవచ్చు. ఇలాంటి కలర్ మాత్రం రేర్గా వస్తుంది. అంటే మనం గద్వాల్ శారీస్లో ఇలాంటి కాంబినేషన్ చాలా రేర్. సో చూడండి శారీ బాగుంది. సో లుకింగ్ మాత్రం ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు మ్యాంగో ఎల్లో కలర్ అండి. సో పైట చెంగు చూడండి ఎంత బాగుందో, రిచ్ పళ్ళు వస్తుంది ప్రతి శారీకి. ఒకవేళ మీకు చెక్స్లో వద్దండి, మాకు బుటీస్లో కావాలన్నా జస్ట్ మెసేజ్ చేయండి. సో మీకు బూట్ బుటాలు వచ్చినవి శారీస్ కూడా పంపిస్తాము ఖచ్చితంగా. మీకు గద్వాల్లో ఏ మోడల్ కావాలనేది జస్ట్ మాకు మెసేజ్ చేయండి, మీకు కలెక్షన్ అయితే షేర్ చేస్తాము. అండ్ ఇప్పటివరకు మీకు చూపించిన శారీస్ వన్ సైడ్ బార్డర్ అండి. అంటే బాటమ్ బార్డర్ బిగ్ వస్తుంది, అబోవ్ బార్డర్ ఏమో స్మాల్ వస్తుంది. అలా వద్దండి, మాకు టూ సైడ్ బార్డర్ కొంచెం స్మాల్ బార్డర్ కావాలనుకుంటే చెక్స్లోనే అవైలబుల్ ఉంది. మీకు రిచ్ పళ్ళు వస్తుంది, పళ్ళు మొత్తం కూడా సో వన్ మీటర్ వస్తుంది. అండ్ శారీ మీకు క్వాలిటీ కానీ ఏదైనా సేమ్ ఉంటుందండి. బట్ మీకు డిఫరెన్స్ ఏంటంటే చూడండి, ఇక్కడ టూ సైడ్ బార్డర్ వస్తుంది, ఇంతకుముందు చూపించిన శారీస్కి వన్ సైడ్ బార్డర్ వస్తుంది. ఇదే మెయిన్ డిఫరెన్స్. రిమైనింగ్ శారీ అంతా మీకు చెక్స్ ప్యాటర్న్ వస్తుంది. సేమ్ యాజ్ టీజ్గా five point five zero meter sari and looking మాత్రం ఇంతే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఈ శారీస్కి ఉండదు. ఈ శారీస్ ప్రైస్ వచ్చేసి thousand seven fifty free shipping. And ఇందులో కూడా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. చూస్తున్నారు కదా మీకు చెక్స్ ప్యాటర్న్లోనే ఎంత ఎంత బ్యూటిఫుల్ డిజైన్స్, అది కూడా టూ సైడ్ బార్డర్స్ చూపిస్తున్నాను. సో మిస్ కావద్దండి. మన దగ్గర మాత్రం గద్వాల్ కలెక్షన్ అనేది చాలా ఫేమస్. మన సొంత మగ్గాల మీద సో చీరలు అయితే నేస్తామండి. సో మిస్ కాకుండా మీకు ఒకవేళ బల్క్లో కావాలన్నా ఆర్ సింగిల్ శారీస్ ఇలా కావాలన్నా షాప్ దగ్గరకు వచ్చి మీరు తీసుకోవచ్చు. ఇలా వస్తుంది. అండ్ ఇందులోనే orange with royal blue colour. So sari కూడా చూడండి. అండ్ ఈ శారీ లుకింగ్ చూడండి, మీరే సెలెక్ట్ చేసుకోవచ్చు అండి, వన్ సైడ్ బార్డర్ ఆ టూ సైడ్ బార్డర్ అనేది. అండ్ ఈ శారీ లుకింగ్ మాత్రం మీకు సో ఇంత బ్యూటిఫుల్గా వస్తుందండి. సేమ్ ఇప్పుడు మీకు సో చెక్స్ ప్యాటర్న్లో ఎలా అయితే చూపిస్తున్నామో యాజ్ టీజ్గా బుటీస్ టైప్ కూడా మీకు ఇంతే డిజైన్స్ ఉంటాయండి. టూ సైడ్ ఉంటుంది, వన్ సైడ్ ఉంటుంది. జస్ట్ ఇక్కడ మీకు చెక్స్ వస్తున్నాయి, వాటిలో బుటాలు వస్తాయి. సేమ్ అంతే డిఫరెన్స్ అయితే మీకు. సో ఒకవేళ మీకు బుటాలు వచ్చిన శారీస్ కావాలన్నా మనం ఫొటోస్ పంపిస్తాము. అండ్ ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ సంపంగి ఎల్లో కలర్ అండి. ఇది కూడా రేర్ కలర్, సంపంగి yellow with sky blue and rich pallu combination, rare colour combination. ఇది కూడా చాలా క్లాస్గా ఉంటుంది శారీ మాత్రం కట్టుకున్నప్పుడు. అండ్ అఫీషియల్ లుక్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. అండ్ ఈ కలర్ కూడా డార్క్ మెరూన్ కలర్ మీకు border and dark mustard colour ఏమో శారీ కలర్ వచ్చింది. సో ఇలా వస్తుంది. అండ్ ఈ కలర్ ఈ శారీ మాత్రం ఇంత బ్యూటిఫుల్ లుక్ వస్తుందండి. చాలామంది శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ మీకు ఎలా చేయాలి అని అడుగుతున్నారండి. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, ఇలా all types of payment options మనం యాక్సెప్ట్ చేస్తామండి. But present cash on delivery లేదండి. అండ్ ఇంకొక beautiful dark brown or sapota colour అని వచ్చండి. And with sky blue colour border వచ్చింది. అండ్ శారీ కూడా చూడండి. అండ్ ఓవరాల్ లుకింగ్ చూస్తే ఈ శారీ సో ఇలా వస్తుందండి. అండ్ ఇంకొక కలర్, సో ఈ కాంబినేషన్ కూడా సో ఇలా వస్తుంది శారీ అనేది. ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఎల్లో షేడ్ వచ్చింది, lemon yellow shade. And look వైజ్గా ఇలాగా ఓవరాల్ లుకింగ్ చూస్తే మాత్రం ఇలా వస్తుందండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful Gadwal sari అండి. సో ఈ శారీ మీకు గ్రే కాంబినేషన్ వచ్చింది. విత్ శారీ అంతా లుకింగ్ చూస్తే సో చూడండి, ఇదే మీకు మీకు మొత్తం కూడా సో చెక్స్ ప్యాటర్న్ వస్తుంది ఇలాగ ఈ శారీ. వీటి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ వస్తుందండి, thousand seven fifty rupees free shipping all over India. ఇలా వీడియోలో మీకు చూపించిన two beautiful models, one side border and two side border checks pattern designs మీకు నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.